సీఎంల జాబితాలో, బెస్ట్ సీఎంల జాబితాలో నాలుగో స్థానంలో చంద్రబాబు. అవును, దేశవ్యాప్తంగా ఉన్న బెస్ట్ సీఎంలకు సంబంధించి ఆర్డర్ అయితే రావడం జరిగింది. ఈ ఆర్డర్లో చంద్రబాబు గారు నాలుగో స్థానంలో నిలిచారు. అవును, దేశంలోని ఉత్తమ ముఖ్యమంత్రుల జాబితాలో నాలుగో స్థానంలో నిలిచిన సీఎం చంద్రబాబుకు గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అభినందనలు తెలిపారు. ముఖ్యంగా india today సర్వేలో చంద్రబాబు నాలుగో స్థానంలో నిలవడం తమకు గర్వకారణమన్నారు. అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే 5వ స్థానం నుంచి 4వ స్థానానికి చేరుకోవడం సంక్షేమం కోసం ఆయన పడుతున్న శ్రమ, పట్టుదలతో పనిచేస్తున్న తీరుకు నిదర్శనమన్నారు. కొద్ది నెలల్లోనే 6.5 లక్షల కోట్ల పెట్టుబడులను సాధించడం ప్రజలకు, పెట్టుబడిదారులకు ఆయన మీద ఉన్న నమ్మకాన్ని ప్రతిబింబిస్తుందన్నారు. 5 ఏళ్ల పాటు అన్ని రంగాల్లో విధ్వంసాన్ని చవిచూసిన రాష్ట్రాన్ని మళ్లీ ప్రగతి పట్ట ఎక్కించేందుకు ముఖ్యమంత్రి నిరంతరం శ్రమించడం అందరికీ మార్గదర్శకమని అన్నారు. ప్రజలకు వాగ్దానం చేసిన సూపర్ 6 పథకాలు అమలు చేయడానికి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వ యంత్రాంగాన్ని సీఎం ముందుండి నడిపిస్తూ ఉన్నారు. సీఎం మార్గదర్శకత్వంలో తాము కూడా అన్ని విధాలుగా కష్టపడుతున్నామని తెలిపారు. ఎన్నికల హామీల మేరకు సూపర్ 6 పథకాలను అమలు చేసి 20 లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఆశయాన్ని ప్రభుత్వం త్వరలోనే చేరుకుంటుందని ఆయన అయితే అన్నారన్నమాట. అంటే తొందరలోనే సూపర్ 6 పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే తేదీలు అయితే ప్రకటించబోతుందని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈయన మనకి చంద్రబాబు గారు అయితే ఆయన ఈ 5 సంవత్సరాల్లో నెంబర్ 1 సీఎం అయితే అవే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.